చాలా ఈరోజు ఈ సమస్య మీద చెప్పాలంటే గత ప్రభుత్వంలో ఏం జరిగింది, దానికి ముందు ఏం జరిగింది, కావలి పుట్టిన దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ ఎలా ప్రస్థానం ప్రారంభమైంది, సుదీర్ఘంగా దీని గురించి మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. అలాగే రాజకీయాలకు సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వ్యాపారంలో చేసుకుంటూ ముందుకు పోతుండేది ఈ సమాజంలో అందరికీ తెలిసిన విషయం. మేమందరం కూడా గతంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అనుచరులుగా కొనసాగిన మాట వాస్తవము. నేను ఎక్కడా కొనసాగలేదని చెప్పడం లేదు. అందులో ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా పార్టీ పనిచేసుకొని వెళ్ళిపోతే, నేను ఎమ్మెల్యే గారు మాజీ శాసనసభ్యులు చేసినటువంటి ఏ తప్పు చేసినా సంవత్సరం రోజులు మాత్రం అన్నిట్లో నేను సాక్షిగా ఉన్నమాట వాస్తవం. ఆ తప్పుకి నేను నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి నా క్యారెక్టర్ను అసాధ్యం చేసుకునే పరిస్థితికి దిగజారిపోయాను. ఎందుకంటే చెప్పాం నాయకుడికి ఇలా మంచి పద్ధతి కాదని కూడా చెప్పడం కూడా జరిగింది అనేక సందర్భాల్లో. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు కూడా ముఖ్యంగా మహేంద్ర విషయం కూడా చెప్తా తొందరలో, ఇప్పుడే ఇలా కేసీఆర్ విషయం అందరి కాటా సీను అందరి కూడా చెప్తా, వీటన్నిటికీ సాక్ష్యం నేనే. కానీ ఆనాడు జరిగినటువంటి అరాచకానికే ఈనాడు మేము అనుభవిస్తున్న శిక్ష అని అందరం భావిస్తున్నాం కూడా. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎక్కడ శాసనసభ్యులు అధికారంలో ఉన్నా, కావలిలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కావచ్చు, దానికి ముందు చేసిన పద్నాలుగు మంది శాసనసభ్యులు పనిచేసిన ఎవరు కూడా పార్టీ కార్యక్రమాలకు అది కూడా తీసుకోకుండా సొంత నిధులే పెట్టినటువంటి నాయకులు చాలా మందిని మనం చూసాం. కానీ దురదృష్టవశాత్తు కావలిలో ఒక ఎప్పుడు లేని సంస్కృతి స్టార్ట్ అయింది. దానికి నిదర్శనం కింద సుదర్శన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడాడు.
అన్నా నువ్వే నా లేఅవుట్ కొట్టించావని నేను ఒప్పుకున్న సభాముఖం కూడా చెప్తున్నా. ఎందుకంటే ఎక్కడికి రమ్మన్నా వస్తా ఈ విషయంలో నాకు సుదర్శన్ రెడ్డి ఫోన్ చేసిన మాట వాస్తవం. అన్నా నేను కాదు, ఎమ్మెల్యే గారు ఈ విధంగా చెప్పారు, ఆయన చెప్పిన పని చేయడం వరకే నా ధర్మం అని చెప్పారు. ఆయనతో మాట్లాడిన వ్యక్తి పేరు చెప్పడం భావ్యం కాదు. ఆయనే డబ్బులు తీసుకొని వస్తే నా ఇంటికి వస్తే కూడా నేను ఎమ్మెల్యే శాసనసభ్యులు గారికి ఫోన్ చేసి ఇది ఏంది, ఇది పద్ధతి కాదు, నా ఇంటికి డబ్బులు వచ్చినాయంటే వాళ్ళ అన్న కొడుకును పంపించి ఎవరైతే తీసుకొచ్చారో ఆ వ్యక్తి చేతికి వాళ్ళ అన్న కొడుకు ఇచ్చిన మాట వాస్తవాన్ని కూడా నేను ఎక్కడికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. జరిగింది. గత పరిపాలనలో గత యాభై సంవత్సరాల నుంచి కావలిలో రియల్ ఎస్టేట్ పుట్టిన దగ్గర నుంచి పదమూడు అడుగుల రోడ్లు, పదిహేను అడుగుల రోడ్లు, ఇరవై అడుగుల రోడ్లు, ముప్పై అడుగుల రోడ్లు, ఇరవై ఐదు అడుగుల రోడ్లు, పుల్లారెడ్డి నగరం, కృష్ణపేట రెండు మంచి నుడా నామ్స్ ప్రకారం కొన్ని లేఅవుట్లు వేస్తే అక్కడి నుంచి మేము వ్యాపారాలు స్టార్ట్ చేసిన నాడు కన్వర్షన్ చేసి ముప్పై అడుగులు రోడ్లు వేసి డ్రైనేజ్ కట్టి కరెంటు తీసుకుని వచ్చి ఏర్పాటు చేసి వ్యాపారం స్టార్ట్ చేశాం. కానీ అందులో శివాయి కాలువకు సంబంధించి ఆనుకున్నటువంటి శివాయి కావచ్చు, ఏది ఉన్నా కూడా ఆనాడు నా భాగస్థులుగా పనిచేసిన వ్యక్తులు ఎవరైనా పనిచేసినా రైతు దగ్గర నుంచి పొలం కొని ఆ రైతుకి శివాయి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు కట్టే తీసుకున్నాం తప్పితే ఎవరి దగ్గర ఫ్రీగా ఎవరు కూడా దోచుకోలేదు. ప్లాట్ వేస్తే నానుడా లేఅవుట్కి సంబంధించి వ్యాపారం చేసి దాని దగ్గర రేటు ప్రకారమే కస్టమర్కి అమ్మేది తప్పితే అక్కడి నుంచి ఆనాడు కావల్లో మూడు వేల రెండు వందలు నాకు తెలిసేసరికి పద్దెనిమిది వందల రూపాయలు అంకణం స్టార్ట్ అయింది నాకు తెలిసేసరికి. అక్కడి నుంచి పదిహేను వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, యాభై ఐదు వేలకు వచ్చింది నానుడా లేఅవుట్లో. నుడా లేఅవుట్లో లక్ష రూపాయలకి తీసుకెళ్ళాం. ఏ ప్రస్థానం నుంచి కస్టమర్ని డైవర్ట్ చేసుకుంటా నానుడా నుంచి నుడాకి తీసుకొని వచ్చాం. చేసిన వ్యాపారం మేము కాదనడం లేదు. కానీ ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాము, ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే ఇది నాలుగు మాసాల క్రితమే అందరం కలిసి మీటింగ్ పెట్టాల్సిన సమావేశం ఇది. శాసనసభ్యులుగా మనం చేసిన తప్పుల వల్లే కావల్లో కనీ విరిగిన రీతిలో ముప్పై వేల పైచిలుకు మెజార్టీ కట్టబెట్టి మనల్ని ఓడిస్తే దానికి నిదర్శనం మనం చేసిన పరిపాలన అని చెప్పి ప్రజలు చేదరించుకున్నారు.
తెలుసుకోనైనా సరే తప్పు చేశామని చెప్పి పశ్చాత్తాపడి మాట్లాడేటప్పుడు విజ్ఞత మర్చిపోయి మేము ఈ రోజు కూడా నాయకులతో కలిసి ప్రయాణం చేశాం, మేము ఎక్కడా చేయలేదని చెప్పడం లేదు. ఆ మనసు చంపుకోలేక ప్రయాణం చేసిన నీతి విలువలు మరిచి మాట్లాడలేక కాదు, కానీ అవన్నీ మరిచిపోయి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడల్లా వచ్చి నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడా నువ్వు ముందు బయట పెట్టు, వాటిని కొట్టు, తీయమని రెచ్చగొడుతున్న దాని వలన శాసనసభ్యులు గారు, ప్రజెంట్ శాసనసభ్యులు గారు కావ్య కృష్ణారెడ్డి గారిని మాకు స్నేహితులు ఉన్నారు. ఆనాడు నేను వైఎస్ఆర్ పీపీలో పనిచేసిన నాడు నేను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి నా దగ్గరికి వస్తే నాకు చేతనైన వంత సహాయం చేసిన దాని వలన అలాగే మహేంద్ర కావచ్చు, కేశవనాయుడు కావచ్చు, మురళికి కావచ్చు, కాటాసీనుకు కావచ్చు, ఈనాడు ఉన్నటువంటి బాబు కావచ్చు, అందరికీ కూడా స్నేహితులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అందరూ కూడా చెప్పాం, అన్నా చెప్పండి. ఎమ్మెల్యే గారు కూడా నేను పోతే మీరు రావద్దు నిక్కచ్చిగా చెప్పిన వ్యక్తి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. కానీ అందరం కలిసి కట్టుగా మాట్లాడితే పద్ధతిగా ఉంటుందని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. కానీ దానికి కావ్య కృష్ణారెడ్డి మేము డబ్బులు ఇచ్చామనో లేదా కావ్య కృష్ణారెడ్డి స్నేహితులు పనిచేసిన నాయకులకు మేము డబ్బులు ఇచ్చామని చెప్పి ఈ నిందలు మోపి బజార్లో ప్రచారం చేశారు. కావలి కరవేలమ్మ సాక్షిగా ఏ నాయకుడికి ఒక్క పైసా మేము డబ్బులు ఇవ్వలేదని కూడా ప్రమాణం చేసి చెప్తున్నాం మేము. ఎందుకంటే మాట్లాడేటప్పుడు విజ్ఞత ఉండాలా. ఈరోజు చూస్తున్నాం, నేను పోయినసారి ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, అవినీతి రహిత పాలన అందిస్తున్న శాసనసభ్యులకి ధన్యవాదాలను కూడా చెప్పాను నేను. మంచి చేస్తే మంచి చెప్పుకుందాం, చెడు చేస్తే ప్రజలే నిర్ణయిస్తారు. మనం చెడు చేస్తాం కాబట్టి మనం ఇక్కడ కూర్చోబెట్టారు, వాళ్ళకి అధికారం ఇచ్చారు. నువ్వు రా మాట్లాడు, పార్టీ విషయం మీద నువ్వు మాట్లాడుకో, నీ సబ్జెక్టు మాట్లాడుకో, వెళ్ళిపో, తప్పులేదు. కానీ వచ్చినప్పుడల్లా నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడా, నూట ఇరవై ఆరు ఎకరాలు ఎక్కడా, కమిషనర్కి ఆర్టీ యాక్ట్, ఆర్టీఓకి ఆర్టీ యాక్ట్, మున్సిపాలిటీకి ఆర్టీ యాక్ట్ పెడుతున్నావు. ప్రతాప్ రెడ్డి పైకి బ్రహ్మాండంగా మంచి వ్యక్తి, అయ్యా దేవుడయ్యా అన్నాను పిలుస్తాడయ్యా అని నేను కూడా చెప్పే సందర్భాల్లో. కానీ నలుగురు మనుషులు ప్రతాప్ రెడ్డిలో ఉండాలనే నిదర్శనం నా జీవితమే. ఒక మనిషిని చంపేసైనా సరే ఆ శవాల మీద మెట్టేసుకొని తను డబ్బు సంపాదించుకోవాలని మెట్లెక్కిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇది ఎక్కడైనా చెప్తాను నిర్భయంగా నేను. ఇది రాజకీయ వేదిక కాదు, వ్యాపార వేదిక కాబట్టి చాలా విషయాలు ఇక్కడ మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ ఈరోజు మీ అందరి సమక్షంలోనే అతను ఆక్రోశం చూసాం. సుదర్శన్ రెడ్డిది బాధ. ఎందుకంటే డబ్బు పెట్టి రైతు దగ్గర కొనుక్కున్న పొలాన్ని నువ్వు రాళ్ళు పెరిగించి శివారెడ్డిని పంపించి పెరిగించింది నువ్వు, నిన్న మోసింది మన్నివాళ్ళ సుకుమార్ రెడ్డి. ఇది వాస్తవం కాదా? రాను ఎక్కడికైనా సరే నేను చెప్తా సమాధానం. మనిషి అనుకున్న తర్వాత విజ్ఞత మరిచి మాట్లాడుతున్నాం ఈరోజు మనం. సమస్యని ఒరే ఆనాడు మన పార్టీలో మన సాయం చేశారు, పనిచేశారు, రాజకీయంగా ముందుకు పోయాం. ఈరోజు వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే నిజమైన ప్రతిపక్ష నాయకుడుగా అధికార పార్టీ శాసనసభ్యులకు ఫోన్ చేయి, మాట్లాడు. ప్రభుత్వ జీవోలు ప్రభుత్వాన్ని అనుసరించి ఆదేశాలు ఇచ్చిన ప్రకారం పెనాల్టీలు కట్టాలంటే కడతాం, వద్దని చెప్పు, అది గర్విస్తాం అందరం. కానీ వచ్చినప్పుడల్లా కొట్టు. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ రానికుండా ఫోన్లు చేసి బెదిరించిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా నేను. ఆర్టీఓ ఆఫీస్ వచ్చి రోజు ధర్నా చేసి ఇంకా పగలగొట్టిస్తానని చెప్తున్నావు, ఇంకేం పగలగొట్టిస్తావు? చంపేస్తావా మమ్మల్ని? మేము ఎక్కడా బాధపడడం లేదు. వీళ్ళందరూ మాట్లాడేదానికి ఆలోచిస్తున్నారు. సుకుమార్ రెడ్డి సత్యదానికైనా సిద్ధం, దేనికి భయపడ్డు. ప్రతాప్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో. నీ గురించి మాట్లాడాలంటే నేను చాలా మాట్లాడగలను, కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వడ్డీ తెచ్చుకొని ఫైనాన్స్ లో మూడు రూపాయల వడ్డీకి, నాలుగు రూపాయల వడ్డీలకి, ఐదు రూపాయల వడ్డీలకి పెట్టుబడి తెచ్చి పెట్టి రైతు దగ్గర పొలం కొని వ్యాపారం చేస్తున్నాం. ఎవరి దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారం దోచుకోవాలా? ఈ సంస్కృతిని నువ్వు బయట వేశావు, నన్ను సస్పెండ్ చేయించావు, నా సైట్లోనే మిషన్ పెట్టి లోడించావు నువ్వు. ఈ సంస్కృతిని బయట వేసిందే నువ్వు, బ్లాక్మెయిల్ చేసావు నన్ను. అందరినీ నన్ను పూచిగా చూపించి బెదిరించి ఇదే మహేంద్ర ఇంట్లో కూర్చోబెట్టి సెటిల్మెంట్ నేనే ఉన్న సాక్ష్యం. గవర్నమెంట్ రాకముందే ఎవరికి సంబంధించిన ఎంత కప్పం కట్టుకున్నావు నేనే సాక్ష్యం. కేశవనారాయణ బెదిరించి ఎంత కట్టుకున్నావు నేనే సాక్ష్యం. నేను సస్పెండ్ అయిన తర్వాత ఇదే కాలా శ్రీనివాసరెడ్డి చెప్పమని నా ముందే ఉన్నాడు. తుమ్మలపేటలో నాకు బాగా ఉంటే అన్న నేను చేసుకుంటానంటే మనస్ఫూర్తిగా ఇచ్చా. అదే ఇంటికి పిలిపించి నిలబెట్టి రెండున్నర గంట సేపు దౌర్జన్యంగా భాగం తీసుకున్న వ్యక్తి నువ్వు. ఇవాళ మేము అనుభవిస్తున్నాం. ఎవరు డబ్బులు తీసుకుని వెళ్ళిపోయావు, కప్పాలు తెచ్చుకుని ఆస్తులు సంపాదించుకుని వ్యాపారాలు చేసుకున్నావు, చేసుకో, మాకు అభ్యంతరం లేదు. తొమ్మిది మాసాలు ఈరోజు గమ్ముగా ఉన్నాం మేము, మౌనంగా నోరు ఇప్పలా మేము మాట్లాడుతున్నామంటే బాధ. మాకు తెలుసు మా కష్టాలు. తెల్ల చొక్కా వేసుకొని మేము తిరుగుతున్నామంటే ఆ చొక్కా కింద ఎన్ని బొక్కలున్నాయో మాకు తెలుసు బాధ, ఆ ఆవేదన మాకు తెలుసు. ఎవరి దగ్గర కూడా పుట్టంగానే కోటీశ్వరులం కాదు, అందరూ ఉన్నతమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఎవరి కుటుంబాల తగ్గట్టు వాళ్ళ వ్యాపారాల్లో ఉన్నా వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్నాం. నాతో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో అందరినీ పడగొట్టావు, అందరి దగ్గర దౌర్జన్యంగా అర్ధ రూపాయి భాగం తీసుకున్నావు నువ్వు. భూముల్లో ల్యాండ్ కొన్నావు, ముప్పై రెండు పెట్టి ఎవరి డబ్బుతో ల్యాండ్ కొన్నావు నువ్వు? నీ ప్రభుత్వం పెద్ద నిషి చేసుకున్నావు. ఎన్ని ఉన్నాయి, ముందుకు వస్తే చాలా మాట్లాడచ్చు మేము, కానీ వేదిక కాదు. సంస్కారం అడ్డొస్తుంది మాకు. సంస్కారం మైమరిచి నాలుగు గోడల మధ్య దొంగలు దొంగలు మమ్మల్ని చిత్రీకరిస్తున్నాము. సమాజానికి తెలియాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఈ రోజు చెప్తున్నాం మేము, రియల్ ఎస్టేట్ కాదు, నా క్యారెక్టర్ని చంపేశావు నువ్వు. ఇవన్నీ ఇది మాట్లాడే వేదిక కాదు కాబట్టి చెప్తాను నా మీడియా మిత్రులారా, దయచేసి మేము ప్రస్తుత శాసనసభ్యులు నీతి నిజాయితీగా విలువలు గల వ్యక్తిగా పరిపాలన చేస్తున్నాడు. నాన్ కరప్టెడ్ వ్యక్తిగా గతంలో పనిచేసిన పరిపాలకుల మాదిరిగానే పరిపాలన చేస్తున్నాడు. నువ్వు ఒక్కడే కావలిలో కలెక్షన్ చేసుకుని ఎవరైనా ఉన్నారంటే నువ్వు ఒక్కడే చరిత్రలో ఆ పేరు సువర్ణాక్షరాలతో కావలిలో నిలిచిపోతాయని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా నేను. దయ ఉంచి మా జోలికి నువ్వు రావద్దు. ఈ మీడియా మిత్రుల ద్వారా కూడా కోరుకుంటున్నాం. మా బాధలేందో మా కష్టాలేందో మేము పడతాం. మేము సస్తామా బతకతామా లేదా ఏం చేసుకుంటాం అనేది మా వ్యక్తిగత నిర్ణయం అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, కొన్ని ఆవేశంలో నేను మాట్లాడినా, ఆవేదనతో మాట్లాడినా కానీ ఎంతమంది మీడియా సోదరులు సుదర్శన్ రెడ్డి వచ్చి అలా కడుపు మంట కొంచెం మాట్లాడేటంటే అతని ధర్మం. ఆనాడు చేసిన పాపంలో నేను భాగస్వామిగా ఉన్నందుకు సిగ్గుతో నైతికంగా నేను ఎప్పుడో చచ్చిపోయాను. తీసుకొచ్చి డబ్బులు ఇచ్చిన వ్యక్తి పేపర్ సహా నిరూపిస్తాను నేను.
గుర్తుపెట్టుకో ప్రతాప్ రెడ్డి, మళ్ళీ చెప్తున్నా ఈ విషయం. నువ్వు నువ్వు బెదిరిస్తే నీ తాత తప్పులకి నీ చెంచాలు ఐదు మంది చేత ఫోన్ చేయించావు అందరికి. నువ్వు ఏం పీకలేవో కూడా చెప్తున్నా. నమస్కారం అమ్మా.
మీడియేటర్స్ అండ్ ఓనర్స్ అందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ, వేదిక మీద ఉన్నారు ఎదురున్న మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ అందరూ సమావేశపరచడం జరిగింది. ఈ సమావేశంలో అందరూ కూడా ఓనర్స్ దగ్గర నుంచి ప్లాట్లు ఇప్పించిన అందరూ కూడా వాళ్ళు వాళ్ళకి సంబంధించి కావలిలో జరుగుతున్న పరిణామాల మీదుగా వాళ్ళు ఒక భరోసా అడగటం జరిగింది. దానికి దానికి సంబంధించిన లేఅవుట్ ఓనర్స్గా మేమందరం కూడా వాళ్ళకి భరోసా ఇవ్వటం జరిగింది. మీకు దానికి సంబంధించిన ఏ విషయంలో ఉన్నా దేనికైనా మేము ఓనర్స్ అందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము. మీకు కానీ కస్టమర్స్కి కానీ ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండేదానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే గతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా రియల్ ఎస్టేట్ అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము కూడా ఆ రోజు ఏ ఒక్క రోజు ఉన్న నామ్స్ ప్రకారం, ఆ రోజు ఉన్న పరిస్థితుల ప్రకారంగానే మేము కూడా అందరం కూడా రియల్ ఎస్టేట్ చేసుకుంటూ పోయాము. దానిలో మా వైపు నుంచి ప్రజెంట్ ఉన్న ప్రభుత్వానికి అనుగుణంగా ఏమైనా ఇబ్బందులు ఉండుంటే వాటిని మేము దానికి ప్రభుత్వం వారు కానీ ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు ఎవరు ఏం చెప్పినా దానికి వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళ వాళ్ళు చెప్పే విధంగా మేము ఉంటాము అని చెప్తున్నాము. ఇవన్నీ కూడా రాజకీయాలకి అన్న కూడా చెప్పాడు, రాజకీయాలకి వ్యాపారానికి సంబంధం ఉండకూడదని నేను కూడా భావిస్తున్నాను. ఈ సమస్య అంతా కూడా రాకూడదు. గతంలో మాజీ ఎమ్మెల్యే గారైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. కానీ ఆయన కూడా ఇది ఇలా జరుగుతూ ఉంటే ఏదో దీనికి ఏదో సొల్యూషన్ చెప్పే సలహా చెప్పాలి. కానీ గత కొద్ది రోజుల నుంచి కూడా ఆయన ఆలోచన, ఆయన మాటలంతా కానీ రియల్ ఎస్టేట్ మీద రకరకాలుగా వాళ్ళ మీద పంచులేస్తా ఉన్నారు. అది ఎక్కడ ఇది ఎక్కడ అదే మాటగా మాట్లాడుతున్నారు చెప్తే అది అక్కడ ఇది ఇట్లా ఇది గుట్టు ఇది కూర్చొని మాట్లాడుతున్నారు. అది మాట్లాడటం ఆయన కూడా రియల్ ఎస్టేట్ చేశాడు, కరెక్ట్ కాదు. అదేదో సామెతగా పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? దాన్ని బేస్ చేసుకొని మేమందరం కూడా మేమందరం కూడా వాస్తవంగా అయితే ఈరోజు ఇలా మాట్లాడటానికి గల కారణం వచ్చేటట్లు చేశారు. మేమందరం కూడా నీకు సహాయం చేశాం. సహాయం చేసి మేమందరం అంటే కొంతమంది నేనైతే సహాయం చేశాను, మా పరంగా మనస్ఫూర్తిగా నీకు సహాయం చేశాం. చేస్తే మీరు ఈరోజు చేస్తున్న ధోరణి చాలా బాధాకరంగా ఉంది. అనేక రకాలుగా అనేక విధాలుగా అధికారులు అయితేనేమి, ఉన్న ఎవరు శాసనసభ్యులు అయితేనేమి అదే టెంప్ట్ చేసి మా రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఇబ్బంది కలిగించే విధంగా మాటలు అవన్నీ వ్యవహరిస్తూ ఉన్నారని నేను భావిస్తున్నా. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీడియా వాళ్ళు తెలుసు, అందరికీ తెలుసు. అలా మాట్లాడకూడదు. మేము చిన్నవాళ్ళం, వ్యాపారం చేసుకునేవాళ్ళం. మేము ఈరోజు మమ్మల్ని ఇలాగా ఇంతమంది ఒకరితో ముడిపడలేదు. ఇదంతా వ్యాపారం చేసుకునే వాళ్ళు, మీడియేటర్స్, అదేవిధంగా కొనుక్కునే వాళ్ళు అనేక రకాలుగా ఉన్నారు. ఏదైనా ఒక సమస్య మీద దాన్ని సానుకూలం అయ్యే విధంగా చూడాలి కానీ దాన్ని పెద్దలు చేసే విధంగా ఆలోచన చేయకూడదు. మేమందరం మీకు సహాయం చేశాం కదా, చేసినప్పుడు మీరు వచ్చినప్పుడల్లా ఇంకేదైనా విషయం మాట్లాడుకోవాలి, ఇంకేదైనా మాట్లాడితే బాగుంటుంది. ఇంకేదైనా వాటి గురించి చెప్పుకొని వచ్చినప్పుడల్లా మీడియాలో అలా వేస్తే అది ఎక్కడ, ఇది ఎక్కడ, ఇది ఎక్కడ, అది ఎక్కడ ఇవన్నీ మాట్లాడి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బందికి గురి చేసి ఏదేంటంటే లేనిపోని రాజకీయమైన పొలిటికల్ మాటలు రియల్ ఎస్టేట్ మీద మాట్లాడి మాకు ఇబ్బంది కలిగించడం కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే ఏదైనా మాట్లాడితే ఎవరు ఎవరు కోపం వచ్చినా వాళ్ళు మా మీదే బాధ కలిగించే పరిస్థితి ఒకటి ఉంది. ఇదంతా ఎంతవరకు కరెక్ట్? ఏదో వాళ్ళ డబ్బులు తీసుకున్నారు, వీళ్ళు డబ్బులు తీసుకున్నారు, మనం కూడా చేసాం కదా. మనం చేసినప్పుడు మనం కూడా ఏమన్నా అలా చేసామా? లేదు కదా. ఇప్పుడు ఉచితంగా మేము ఎవరిని కలవలేదు రియల్ ఎస్టేట్ వాళ్ళని. మేము ఎవరికి పత్రికా ముఖంగా చెప్తాం, మేము ఎవరు మమ్మల్ని ఎవరు ఒక రూపాయి కూడా అడగలేదు, మేము ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఆ డబ్బుల మాటలు ఎవరికి తోచినట్టు వాళ్ళ విధంగా మాట్లాడటం, ఎవరు నచ్చిన వాళ్ళ విధంగా మాట్లాడటం, అవన్నీ ఆ ఎఫెక్ట్ అంతా రియల్ ఎస్టేట్ మేము మా మీద పడటం, అది మాట్లాడుతుంటే కొంతమందిలో ఆనందపడటం, ఇదంతా ఎంతవరకు అది అలాగా. అదేవిధంగా అదే స్థాయిలో మాజీ ఒక రోజు చూసాము, మేము మీడియాలో మాట్లాడుతుంటే వాళ్ళంతా డబ్బులు తీసుకున్నారు, వీళ్ళు ఎందుకు గమ్మున్నారు, వాళ్ళ మాట వీళ్ళ మాట, ఇవన్నీ ఎందుకు? మనంతా అదంతా ఆడికి వచ్చినప్పుడు అది మన కాడికి కూడా వస్తుంది కదా. మనం కూడా గతంలో చేసాం కదా, అదంతా మనం చేసినట్ట కాదు కదా. చేసినప్పుడు ఇవన్నీ మాట్లాడాలి. ఇలాగా ఇవన్నీ ఈ పరిస్థితుల వల్ల కావపట్నంలో కొన్నోళ్ళు అయితేనేమి, అదేవిధంగా మీడియేటర్స్ అయితేనేమి, ఈ రప్చర్ వల్ల ఉన్న రియల్ ఎస్టేట్ అనేది కావలిలో పూర్తిగా తగ్గిపోయింది కదా. ఎవరైనా ముందుకు రాలేని పరిస్థితి ఉంది, అభద్రతా భావం వచ్చేసింది. అది మేమేమన్నా తప్పులు చేస్తుంటే మేము దాన్ని ఏదైనా మేము తప్పు చేయాలనే ఉద్దేశంతో ఏమీ లేము. తప్పు చేస్తుంటే మేము దాన్ని ఏదైనా ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకునేదానికి కానీ దానికి కూడా మేమందరం కూడా ఇప్పుడు ఆ రోజు ఈ రోజు అనుకున్నాం, అధికారులైనా కలుస్తాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఈరోజు ఉన్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా కలిసి మా మా ఉన్న బాధని మేము విన్నవించుకొని సాయం చేయమని కోరుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
నా నమస్కారాలు. అలాగే రియలేటర్లకు, అలాగే రియలేటర్లు మీడియేటర్ మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. కాకపోతే రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు వచ్చింది కాదు. స్టార్టింగ్లో ట్వంటీ ఫీట్ రోడ్స్ స్టార్ట్ అయింది జనాలు లేనప్పుడు. ఇరవై అడుగుల రోడ్డు నుంచి ఈరోజు థర్టీ ఫీట్ అయి కన్వర్షన్ అయ్యి చేస్తా ఉన్నాం. కానీ దాంట్లో చిన్న చిన్న తప్పులు ఏదన్నా ఉంటే అవి సవరించుకుంటాం. సవరించుకొని ఇప్పుడు నుడా అప్రూవల్స్ వస్తున్నాయి. నుడా అప్రూవల్ కూడా నుడా అప్రూవల్ పోయి నుడా అప్రూవల్ నామ్స్లో మేము చేసుకోగలం, చేయగలం వాళ్ళకు. కానీ ఈరోజు శాసనసభ్యులు గారు ఎక్కడ పెట్టినా తుమ్మలపేట రోడ్డు బాగా హైఫైగా డెవలప్ చేస్తున్నారు, ఉదయగిరి బ్రిడ్జి హైఫైగా హైఫైగా డెవలప్ చేస్తున్నారు. ఎక్కడ పెట్టినా కూడా మంచి మార్గంలో బాగా హైఫైగా డెవలప్ చేస్తూ మంచి డెవలప్మెంట్ని తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా అదే విధంగా అన్నీ కూడా నుడా అప్రూవల్స్ పోయే చేస్తాం. దానికి తోడు నెక్స్ట్ ఒక ఫార్మర్ మా కాడ ఒక ప్లాట్ కొన్నాడు అక్కడంటే కనీసం అతను పాతి ముప్పై వేలతో స్టార్ట్ అయ్యి ఉంటాడు శాలరీ. పాతి ముప్పై వేలు శాలరీలో అతను నెలకు ఒక ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఆపుకొని ఆ డబ్బులతోటి అతను ప్లాట్ మా కాడ కొంటాడు. అతన్ని మేము ఇబ్బంది పెట్టి మేమేదో కోట్లు సంపాదించుకోవాల్సిన అవసరం మాకు లేదు. దేవుడి దయ వల్ల మా కాడ కొన్నవాళ్ళు బాగుంటే మేము బాగుంటాం. అదే వర్షంలో పోవాలని మేము కోరుకుంటున్నాం. కానీ మేము కొన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మాకు పోవాలని ఆలోచన లేదు. ఏ విధంగా అయినా కూడా సరే ఇప్పుడు ఉండే నామ్స్ ప్రకారం పక్కాగా పోయేదానికి మేము రెడీగా ఉన్నాం. మా వల్ల ఎవరైనా సరే ఎక్కడైనా ఇబ్బంది పడి ఉంటే దానికి సంబంధించినది మేము రెమిడేషన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఎక్కడ ప్లాట్ ఎక్కడ పోయి ఉన్నా ఏదైనా ఇంకొక ప్రాబ్లం వచ్చినా దానికి సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. దానికి సంబంధించిన ప్రాబ్లం ఏదైనా ఉంటే దాన్ని వేరే దగ్గర రెమెడీ చేయడానికి రెడీగా ఉన్నాము. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము దాన్ని మాత్రం రెక్టిఫై చేసి ఇప్పుడున్న నామ్స్ ప్రకారం మేము ముందుకు పోయి గౌరవ శాసనసభ్యులు సలహా మేర తీసుకొని ఆయన సలహా మేర మేము ముందుకు పోవడానికి మేము రెడీగా ఉన్నాము.